వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అను ఆర్య ఇద్దరూ కలిసి బండి మీద వెళ్తూ ఉంటారు. ఇక అంతలో జెండే కూడా కారులో ఆర్యకి ఎదురుపడడంతో జెండే ఆర్యని చూసి, శంకర్ ఒక నిమిషం ఆగు అని చెప్పి బండి నిలబెట్టి ఆర్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అను ఆర్య ఇద్దరు కలిసి, జెండే సార్ మీరు ఇక్కడేంటి, మీకోసమే మేము ఇంటి దగ్గరికి వెళ్తున్నాం, ఫంక్షన్ ఎందుకు క్యాన్సిల్ చేశారంట, అదే కనుక్కుందామని వెళ్దాం అనుకున్నాం, ఇంతలో మీరే ఇక్కడ కనిపించారు, ఏంటి సార్ ఫంక్షన్ క్యాన్సిల్ చేశారంట, ఏమైంది అని చెప్పి అను ఆర్య ఇద్దరు అడుగుతూ ఉంటారు. ఇక జెండే ఏం మాట్లాడకపోవడంతో యాదగిరి, అదేమీ లేదు శంకర్ గారు, వాళ్ళ ప్రాణానికి అపాయం ఉందని మీరే అన్నారు కదా, అందుకే అన్నీ ఆలోచించి ఫంక్షన్ ఇప్పుడే చేయకూడదని డిసైడ్ జెండే సార్ అనుకున్నారు, అందుకే ఈ విషయం మేమే చెప్దామని బయలుదేరాం, ఇంత ఇప్పుడే మీరు వచ్చారు అని చెప్పి యాదగిరి అంటూ ఉంటే ఇక ఆర్య ఆలోచిస్తూ, అవును వాళ్ళమ్మని నిర్దర్శనంగా కాల్చి చంపారు, తుపాకీతో కాల్చి చంపారు అని చెప్పి, అంతేకాకుండా భార్య చనిపోయిందన్న బాధతో వాళ్ళ ఆయన కూడా గుండె ఆగి చనిపోయారు అని చెప్పి ఆర్య బాధపడుతూ ఆర్య చెప్తూ ఉంటాడు. అది విని జెండే ఒక్కసారిగా, అసలు వాళ్ళ నా అమ్మని అలా కాల్చి చంపారు, వాళ్ళ నాన్న కూడా గుండె ఆగి చనిపోయారని నీకు ఎవరు చెప్పారు, అసలు ఈ విషయం నీకు ఎలా తెలుసు అని చెప్పి జెండే యాదగిరి ఇద్దరు అడుగుతూ ఉంటారు. ఆర్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉంటాడు.